చెప్పండి అన్న, ఎక్కడి నుండి వచ్చారు మీరు?
మాది మణుగూరు అండి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మాది మణుగూరు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి వచ్చినామండి మేము.
ఏంటి అంటే రెండో విడత దళిత బంధు మాకు పూర్తి స్థాయిలో పడదే అని చెప్పేసి ఈరోజు ప్రజావాణిలో మీరు దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది కదా, ఎలా స్పందిస్తారు లోపట్ల అధికారులు?
ఫస్టు ప్రతి నియోజకవర్గానికి వంద వంద మందికి దళిత బంధులు ఇచ్చేశారు టోటల్గా. ఓకే, హుజురాబాద్లో కూడా పైలట్ ప్రాజెక్ట్ ఇచ్చేశారు, అన్నీ ఇచ్చారు.
లోపల స్పందన
కానీ రెండో విడత దళిత బంధు అదుగో ఇదిగో అదుగో ఇదిగో అదుగో ఇదిగో అని చెప్పేశారు. చెప్పేసేసి ఇగో మీ పేర్లు వస్తాయి, ఇగో మీ పేర్లు వస్తాయి, ఇగో మీ పేర్లు వస్తాయి అని చెప్పేసేసి బాగా తిరిగినాం మేము, చేసినాం. అన్నీ చేసినాక కూడా మాకు కరెక్ట్గా ఇగో రేపు ఎలక్షన్ టైం సండే రోజు కరెక్ట్గా పన్నెండు గంటలకి ఎలక్షన్ కోడ్ పడిద్ది అనే లోపు మాకు నైట్ ఫోన్ చేశారు. మాకు శనివారం నైట్ పన్నెండు గంటలకు ఫోన్ చేసి ఇగో మీకు దళిత బంధు వచ్చింది, మీరు దళిత బంధుకి ఎంపిక అయ్యారు అది ఇది అని చెప్పడంతోనే మేము ఎంతో ఆనందపడ్డాం. ఆనందపడ్డాక పోయినాం. పోయేసరికి ఆ బీసీ బంధు కింద చెక్కులు లక్ష రూపాయల చెక్కులు అయితే రాశారు, రాసి ఇచ్చేశారు వాళ్ళకి. వాళ్ళు పోయి మార్చుకొని వచ్చారు. మమ్మల్ని మాత్రం పది లక్షలు మాత్రం మీరు మీ డాక్యుమెంట్స్ పట్టుకొని మండల ఆఫీసులో ఎంపీటీఓ గారికి ఇవ్వండి, మీకు వాళ్ళు మీకు సాయంత్రం కల్లా డబ్బులు కొట్టేస్తారు అని అన్నారు. ఇంత మట్టికి ఒక్క రూపాయి పడింది లేదు. ఆ కాగితాలు కూడా ఎటుపోయినాయో తెలియదు. మేము జీరాక్సులు తీసుకొని పెట్టడానికే ఉన్నాం అండి మేము. నాకు అర్థం కావట్లేదు మేము ఎంత ఎట్లా కాపాడుతున్నామో నాకు అర్థం కావట్లేదు. అసలు మేము అసలు మేము అసలు ఈ ముఖ్యమంత్రులకు కానీ మంత్రి గారులకు కానీ అసలు మేము ఎట్లా కాపాడుతున్నామో మాకైతే అర్థం కావట్లేదు. మమ్మల్ని ఒక చీడ పురుగులను తీసినట్టు తీసేస్తారు. ఒక ఆధార్ కార్డుకు విలువ లేదు, ఒక రేషన్ కార్డుకు విలువ లేదు, ఒక బ్యాంకు బుక్కు విలువ లేదు, ఒక దళితుడు అన్నా కానీ విలువ లేకుండా పోతుంది. మాకు మాత్రం దళిత బంధు రాకపోతే మాత్రం ఉద్యమం మేము మరీ రెట్టింపు చేస్తామని మేము మీడియా మిత్రుల ద్వారా అందరం ద్వారా మేము కోరుకుంటున్నాం. మా కంచంలో కూడా కొట్టేయొద్దు, మాకు నోటికాడికి వచ్చింది లాక్కోవద్దని చెప్పేసి మా ఉప ముఖ్యమంత్రి గారు మా భట్టి విక్రమార్క గారికి సీతక్క కూడా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటేది ఏంటంటే మాకు అకౌంట్లో డబ్బులు పడాలి, మేము ఏదో ఒకటి మా బతుకు తెరువు కోసం ఏదో ఒకటి మేము చేసుకోవాలని కోరుకుంటున్నాం.
అంటే కాంగ్రెస్ పాలన అంటే ప్రజాపాలన అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు చెప్పడం జరుగుతుంది.
చెప్పురా అన్నారు
ఎట్లా ఎలా ఉంది
అన్నారు, స్పందన ఉన్నది.
అన్నారు ఓకే,
కానీ మేము అప్లికేషన్ ఇవ్వడానికి లోపలికి వెళ్తే ఏదో పక్కకి ఇట్లా తీసి పెట్టారండి. మస్తు బాధ కలిగింది. మరి ఏంటి సార్ మాకు మీకు మాకు ఎలా కాంటాక్ట్ అవుతారు, మాకు ఎట్లా రెస్పాన్స్ అవుతారు అని అంటే ఫోన్ వస్తుంది లేండి అని అంటున్నారు. ఫోన్ రావడం ఏందండి? మాకు ఒక ఒక నాయకుడు ఉన్నాడు, వాళ్ళకి చెప్పాలి కదా, మెసేజ్ రావాలని అంటున్నారు.
మెసేజ్ వస్తుంది అన్నారు.
ఆల్రెడీ మేము తొమ్మిది నెలల నుంచి మెసేజ్ వస్తుంది వస్తుంది అని తొమ్మిది నెలలు వెయిట్ చేసుకుని ఉన్నాం మేము. మా డబ్బులు బ్యాంక్లో ఫ్రీజింగ్ చేసుకొని మాకు ఈ కష్టాలు ఏంటో మాకు అర్థం కావట్లేదు. ఇక్కడికి ఇది రావడం ఇది మూడోసారి మేము, కానీ ఇంతవరకు రెస్పాన్స్ లేదు.
అంటే బయట చెప్తున్నారు కదా నాయకులు, ప్రజావాణికి వస్తే మిమ్మల్ని పూర్తి స్థాయిలో అధికారులు కానీ నాయకులు స్పందించి మీ సమస్య తీరుస్తామని.
లేదండి, నేను రేషన్ కార్డుకి ఒకసారి పెట్టిండండి, ఇంతవరకు రెస్పాన్స్ లేదు. మళ్ళీ ఆర్టీసీ రిక్రూట్మెంట్ అది ఉంది కదా, ఆ దాని గురించి అని ఒకసారి వచ్చి కలిసినామండి సార్, ఇంతవరకు రెస్పాన్స్ లేదు. మళ్ళీ ఇది మూడోసారి ఫోన్లు వస్తాయి, ఫోన్లు చేస్తామని అంటారు కానీ ఇంతవరకు ఎటువంటిది ఏం లేదు.
లోపట్ల మీరు అనుకున్న స్థాయిలో స్పందన లభిస్తలేదంటారు.
స్పందన అంటే అప్లికేషన్ తీసుకోవటం కాదు కదా, పని చేయటం అనేది కూడా ఉండాలి కదా. అప్లికేషన్ నువ్వైనా నేనైనా తీసుకుంటా, తీసుకుంటే పక్కకు పెడతాను, దాన్ని సరైన ఉండాలి కదా రెస్పాన్స్ అనేది. ఫోన్ చేసి పలానా మనిషి పని అయిందని అంటే నమ్మకం ఉంటుంది. ఇక్కడ పని అవుతుందనే మేము మణుగూరు నుంచి ఇక్కడికి దాకా వచ్చినాం. మా అక్కడ నుంచి ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ మేము ఇక్కడ రాబట్టి
మీరు ఆడ మండల ఆఫీసులో మణుగూరులో మండల ఆఫీసులో పట్టుకునేది లేదు, పట్టించుకునేది లేదు మమ్మల్ని.
అక్కడ తిరిగి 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 చచ్చిపోతున్నాం.
ఇక్కడ కూడా పట్టించుకునేది లేకపోతే ఇంకా మేము ఎందుకండి భూమి మీద ఉండే ఎందుకు? అసలు ఈ దళిత అసలు దళిత బిడ్డగా పుట్టడం ఎందుకు మేము? ఈ భూమి మీద కూడా ఉంది ఎందుకు? అసలు ఒక్క ఒక ఉద్యోగం లేదు, ఒక ఇల్లు లేదు, ఒక ఉపాధి చేసుకుందామంటే ఒక ఉపాధి లేదు, ఒక ఆర్టీసీలో చేస్తాం ప్రైవేట్గా, అందులో శాలరీలు ఉంటాయి, అందులో లేవు, ఎందులో లేవు. మరి ఎట్లా బతికి సావాలి మేము చెప్పండి? మేము ఎట్లా బతకాలి? మా ఆవేదన ఎవరికి చెప్పాలి? ఇక్కడికి వస్తే ఎవరు లేరు. కనీసం మండల ఆఫీసులు అన్నా కూడా ఎవరన్నా ఉంటారు, కానీ ఇక్కడ అసలు ఎవరూ లేరు. ఆ మండల ఆఫీసులు ఇచ్చిన కాగితాలు కూడా ఎటు పోయినాయో కూడా తెలియదు. అంటే ఒక ఆధార్కి, ఒక రేషన్ కార్డుకి, ఒక అప్లికేషన్కి ఒక విలువ అనేది లేదా?
మేము పెట్టే జిరాక్స్లు బ్యాక్ సైడ్ వైట్ పేపర్లు ఉంటాయి కదా, అవి వాడుకోవడానికి యూజ్ చేస్తారు గవర్నమెంట్ ఆఫీసర్లు. కానీ రెస్పాన్స్ లేదు, ఏం లేదు. జిరాక్స్లు ఎందుకు పెడతాం? ప్రతిదీ ఇది కావాలి అది కావాలని పెడతాం కదా సార్. అదే అసలు ఇంతవరకు ఎవరు ఏం కల్పించలేదు.
అంటే ఏం ఏం చెప్పదలుచుకున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇక్కడ సరిగ్గా స్పందించడం లేదు, మీ సమస్యలు వాళ్ళు తీర్చడం లేదు కదా, ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు మీ నుంచి?
గవర్నమెంట్ గవర్నమెంట్ స్టార్ట్ అయ్యి కూడా ఇప్పుడు తొమ్మిది నెలలు అయింది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కానీ భట్టి విక్రమార్క కానీ దళితులు ఎంతమంది ఉన్నారు అనేది గుర్తించి వాళ్ళకంటూ ఒక కార్పొరేషన్ లోన్ కింద ఇన్ని యూనిట్లన్నీ డబ్బులు ఇవ్వటమో, లేకపోతే దళిత బంధుకి ఎంపికైన వాళ్ళకి ఎటువంటి నిబంధనలు లేకుండా డబ్బులు ఇచ్చారు అనుకో, మేము కూడా కొంచెం ఎదుగుతామండి. అందరితో పాటు మేము కూడా ఎదగాలని ఉంటుంది కదా. మాకు మాత్రం మీ నేను చదువుకున్న ఎంబీఏ చదువుకున్నా, నాకు మాత్రం మంచి బతకాలని ఉంటుందా? నేను పెట్టుకున్న సెలెక్ట్ అయినా కానీ డబ్బులు ఇవ్వలేదు. నేను అదే ఇరవై వేలు పదిహేను వేలకి ఉద్యోగం చేస్తా అంటే కడుపు రగిలిపోతుంది. ఒక్కొక్కడేమో లక్షలలో జీతాలు తీసుకుంటారు, మేము ఇరవై వేలు పదిహేను వేలలో తీసుకొని ఉంటున్నాం. మాది బాధ కాదా? మా ఓట్లు కావాలి, మాకు ఉద్యోగాలు ఇయ్యరా? ఎప్పుడు ఇస్తారండి? నాకు ఇప్పుడు థర్టీ ఫైవ్ ఇయర్స్, కనీసం ఒక హోంగార్డు రిక్రూట్మెంట్ కూడా పడతలేదు. తొమ్మిది నెలల నుంచి వెయిట్ చేస్తున్నాం. హోంగార్డ్ రిక్రూట్మెంట్ వేయాలంటే అది ఏమన్నా పెద్ద జాబా? సార్ ఒక సంతకం చేస్తే ఎమ్మటే రిక్రూట్మెంట్ జరుగుతూనే ఉంటుంది.
బతికినోళ్ళే బతకాలి, బతికినోళ్ళే బతకాలి.
బతికిన వాళ్ళు బతకాలంటే ఎట్లా?
ఉద్యోగం వచ్చిన వాళ్ళకే ఉద్యోగాలు రావాలి. కానీ మాకైతే ఏ ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు. ప్రైవేట్లో చేసుకున్నారు, చీడ పురుగులు లెక్క చూస్తారు ప్రైవేట్లో కూడా. అరే ఊర్రా, అరే డిపార్ట్మెంట్ అయ్యే కాదు చే ప్రైవేటు, ప్రైవేట్ అంట. ప్రైవేట్ అంటే ఏంటి? ఏమైంది ప్రైవేట్కి? ఏమైంది ప్రైవేట్ కూడా అంత చులకన, అంత చీపా? మరి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వండి, చేసుకుంటాం మేము, మాకేం తక్కువ. పదిహేను సంవత్సరాలు సీనియర్ I'm driver RTC, ఏమి లేదు. సీనియర్ డ్రైవర్ I'm, ఏమి లేదు. దేనికి మరి ఉద్యోగాలు అయ్యి?
అంటే మా మనం చూసాం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సజ్జనార్ గారు ప్రస్తుతం ఉన్న ఆర్టీసీ సంబంధించిన అధికారి మేము కొత్త రిక్రూట్మెంట్ చేసుకున్నామని చెప్పి సజ్జనార్ గారు చెప్పడం జరిగింది.
చేసుకున్నారని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుండి చెప్తారు, ఇదిగో అదిగో అని అన్నారు. ఇంత మట్టికి ఏమీ లేదు. మేము ఇన్ని సంవత్సరాల బట్టి, మేము దగ్గర దగ్గర పది సంవత్సరాల బట్టి మేము ఆర్టీసీలో చేస్తున్నా కానీ ఒక ఉద్యోగం కాదు కదా, అసలుకి ఏమీ లేదు. అదే ప్రైవేట్ జాబు, అదే ప్రైవేట్ జాబు, అదే ప్రైవేట్ జాబు. ఆ శాలరీలు సరిగా రావు, ఆ జాబు సరిగా మాకు అసలు మర్యాద కూడా ఉండదు అందులో. మరి ఎందుకు ఆ బతుకు మేము బతకాలా? అవసరం మాకు ఈ బతుకు? ఈ బతుకు అవసరం లేదు. మేము చూస్తాం, కొన్ని రోజులు చూస్తాం, మేము ఏం చేసుకోవాలో అది చేసుకుంటాం ఇక అంతే.
పేరు మాత్రం గవర్నమెంట్ పేరు రాసి చచ్చిపోతాం అంతే, చేసేది ఏం లేదు సార్. మరి.